అందరికీ నమస్కారం అండి. రేపు శనివారం రోజున పంచమి తిథి కలిగినటువంటి అద్భుతమైనటువంటి రోజు మనకి వస్తుందన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి కనుక వేశారు అంటే రెండే రెండు నిమిషాల్లో మీ దరిద్రమంతా తొలగిపోయి అపార కుబేరులవ్వటం ఖాయమన్నమాట. అయితే రేపు ఏ వస్తువు వేప చెట్టు మొదట్లో వేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అసలు వేప చెట్టుకి మన పురాణాల ప్రకారం ఎలాంటి ప్రాముఖ్యత ఉంది అనేది కూడా తెలుసుకుందాం. వేప చెట్టు దగ్గర మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ పూజలు అనేది చేస్తూ ఉంటామన్నమాట. పురాణాల ప్రకారం మనకి పైనుంచి అమృతం పడటం వలన వేప మొక్క మొలిచింది అని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ వేప చెట్టుకి మనకి ఎంతో మంచిని మేలుని కలుగజేస్తుంది. వేప పూత కానీ కాయలు కానీ ఆకులు కానీ మనకి మంచి ఔషధ గుణాలని కలిగి ఉన్నాయన్నమాట. అలాంటి వేప చెట్టు దగ్గర రేపు పంచమి తిథి అలాగే శనివారం కలిసి రావటంలో మంచి ఫలితాలను ఇచ్చేటువంటి చిన్న రెమెడీ ఒకటైతే తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. వేప చెట్టు దగ్గర పూజలు అనేది చేయటం వలన మనకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయన్నమాట. అఖండ సౌభాగ్యం, అఖండ లక్ష్మి కలుగుతుందన్నమాట. ఆడవారు అలాగే ఎక్కువగా స్త్రీ అంటే మనకి ఐశ్వర్యం కలగాలి అన్నా, మనకి సంపద కలగాలి అన్నా కూడా అమ్మవారి యొక్క లక్ష్మీ సౌభాగ్యంగా భావిస్తూ అంటే లక్ష్మీదేవిగా భావిస్తూ వేప మొక్క దగ్గర ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేసుకోవాలి. అలాగే వీడియోలో చూపించే విధంగా ఈ ఒక్క వస్తువుని కనుక మీరు వేప చెట్టు మొదట్లో పడవేసి వచ్చినట్లయితే మీకు అపర కుబేరయోగం కలుగుతుంది. మనం ప్రతిరోజు చెప్పుకునే వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి అనేది రేపటి రోజున కలిగి ఉంది. ఆ రోజున మనం జపించవలసిన మంత్రం గురించి కూడా వీడియోలో చెప్పబోతూ ఉన్నామన్నమాట. వారాహి అమ్మకి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైనటువంటి పంచమి తిథి రోజున ఈ ఒక్క మంత్రాన్ని జపించటం వలన మనకి లక్ష్మీయోగం కలుగుతుంది. సకల దరిద్రాలు తొలగిపోతాయి, సర్వపీడలు తొలగిపోతాయన్నమాట. అంతటి విశేషవంతమైనటువంటి పంచమి తిథి మన జీవితాల్లో ఎన్నో మార్పులని తీసుకువస్తుంది. సహజంగా మనం చెప్పుకునేటువంటి మంత్రాలకి ఎంత శక్తి ఉందో అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజున అమ్మవారి పూజ చేసుకుని ఈ మంత్రాలని జపించటం వలన మనకి ఫలితాలనేవి వంద రెట్లు అధికంగా ఉంటాయన్నమాట.
మనం ఎప్పుడూ గుడికి ప్రతినిత్యము వెళ్ళినా, అలాగే పండుగల రోజున, ఏకాదశి రోజున వెళ్ళటం ఎంత విశేషమని చెప్పుకుంటూ ఉన్నామో, పురాణాల్లో మనకి రాసి ఉన్నాయో, శాస్త్రపరంగా చెప్తూ ఉన్నారో, అమ్మవార్లకి ఇష్టమైనటువంటి ఇష్టమైన తిథుల్లో మనం జపించే మంత్రాలు కావచ్చు, మనం చేసేటువంటి పూజలు కావచ్చు, అధికమైన ఫలితాలు అనేవి కలుగజేస్తాయన్నమాట. అందుకోసమనేసి అమ్మకి ఇష్టమైన పంచమి తిథి రోజున మంత్రాన్ని జపించండి అని చెప్తూ ఉన్నాము. ఎవరైతే వేకుజామున అంటే చీకటితో లెగుస్తారో, బ్రహ్మముహూర్తంలో లేచి శుచిగా శుభ్రంగా స్నానము చేసిన తరువాత పూజాది కార్యక్రమాలనేవి ముగించుకుని ఈ ఒక్క మంత్రాన్ని గనక జపించారు అంటే మీ జీవితంలో తిరుగులేని ఐశ్వర్యం, అఖండ ధనం అనేది కలుగుతాయన్నమాట. ఆ మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఇది ఒకే ఒక్క బీజాక్షర మంత్రం అండి. దీనిని చదవకూడని సమయాలు కూడా తెలియజేస్తాను. ముఖ్యంగా మనం పూజ చేసేటప్పుడు ఎలా అయితే నియమాలు పాటిస్తామో అలాగే నియమాలు పాటించవలసి ఉంటుందన్నమాట. మంత్రం వచ్చేసి శ్రీం శ్రీం శ్రీం. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని జపించటం వలన మనకి అపర కుబేర ధనయోగం అనేది కలుగుతూ ఉంటుంది. అయితే వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజున ఈ మంత్రాన్ని జపించటం వలన ఇంకా అధిక రెట్ల ఫలితం అనేది కలుగుతుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వేప చెట్టు మొదట్లో వేయవలసినది ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా చెప్తూ ఉన్నాము. అయితే ముందుగా ఒక్క తమలపాకుని తీసుకోండి. తమలపాకు మనకి శుభకార్యాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగినది, ఎంతో విశిష్ట కలిగినది. మనం ఒక వ్యక్తికి అంటే మన ఇంటికి వచ్చిన ఆడపడుచుకైనా సరే తాంబూలం అనేది ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా తమలపాకుననేది ఇస్తామన్నమాట. అంతటి అపూర్వమైన శక్తి కలిగి ఉందని మనకి శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. నోరు పండించేటువంటి ఆ తమలపాకుకి మన జీవితాల్లో శుభ సంకేతాలను తీసుకువచ్చేటువంటి రెమెడీస్ కూడా ఆ తమలపాకు వలన మనకి కలగబోతూ ఉన్నాయని శాస్త్రీయంగా చెప్పబడిందనమాట. అయితే ముందుగా మంచి తమలపాకుని, కాడ ఉన్న తమలపాకుని తీసుకోండి. అలా తీసుకున్న తరువాత దానిలో ఒక్క పలుకు ఒకటి వేయవలసి ఉంటుంది. ఒక్క అంటే ముద్దు ఒక్కలు మనకి వెనకటి రోజుల్లో చెప్తూ ఉంటారండి. మనకి పచారీ షాపుల్లో ముద్దు ఒక్క అని అడిగితే ఇస్తారనమాట. అలా ఒక్కతో పాటు కొద్దిగా లక్ష్మీదేవి స్వరూపంగా భావించేటువంటి పుణ్యస్త్రీలు ధరించేటువంటి మంచి సింధూర కుంకుమని కొద్దిగా తీసుకోండి. ముందుగా మొద్దు ఒక్కని ఒకటి వేయండి, తరువాత కొద్దిగా కుంకుమ వేయండి. అలాగే సుగంధ భరితమైనటువంటి లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి యాలుకలని రెండు వేయండి. ఇప్పుడు చెప్పిన మూడింటిని కూడా నేను చెప్పిన పరిమాణంలో కొద్ది కొద్దిగా వేయండి. స్క్రీన్ పైన మీకు వీడియోలో క్లియర్గా చూపించటం అనేది జరుగుతుంది. ఆ మూడింటిని వేసిన తరువాత తమలపాకుని మన కిళ్ళి ఎలా చుట్టుతామో ఆ విధంగా చుట్టవలసి ఉంటుందన్నమాట. అలా చుట్టటం చుట్టిన తరువాత పైన కొద్దిగా పసుపు రాసి బొట్టు అనేది పెట్టవలసి ఉంటుంది ఆకుకి. అయితే మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీకున్న సకల దరిద్ర దోషాలు మొత్తం తొలగిపోయి అఖండ సంపద ఐశ్వర్యం కలగాలి అని ఆ తల్లికి లక్ష్మీదేవి స్వరూపమైన వేప చెట్టు మాతకి చెప్పుకుంటూ మీ యొక్క కష్టాలనేవి తీరిపోవాలి అని వేడుకుంటూ వేప చెట్టు మొదట్లో ఇది వేసేసేయండి. అలా వేసిన తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తరువాత శుభ్రంగా కాళ్ళు చేతులు అనేది కడుక్కున్న తరువాత మాత్రమే ఇంటిలోనికి వెళ్ళండి. ఇలా చేయటం వలన మీకున్న సకల దరిద్ర దోషాలు తొలగిపోయి అఖండ సంపద అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతాయన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదండి. లక్ష్మీ సౌభాగ్యమైనటువంటి ఈ వేప చెట్టు ద్వారా మనకి ఎన్నో ఎన్నో మంచి మంచి ఔషధ గుణాలు కలిగిన ఈ చెట్టు ద్వారా మనకి చాలా మేలు అనేది జరుగుతుంది. ఇది పురాణ.